హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలుస్తాను ఇది వీడియోలో అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరి వరకు అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పని దానిని కానీ లేదంటే జోదాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలం నుండి ఉన్న కుక్కట శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసరికి ఇరవై రెండో తారీఖు అండి ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఇక్కడ రోజు వచ్చేసరికి ఆదివారము ఈరోజు ఏ జాములో ఏ రెండు గెలిస్తేనే చూద్దాం ఈరోజు మదర్ జామ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కోడి చూపు పింగల్ పింగళ్ళు అనేవి ఎక్కువగా విజయాలైతే సాధిస్తాయి మీరు చూపుకైనా ముసుగైనా జోలికైనా వేటికైనా సరే అయితే ఉపయోగించవచ్చు ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి గెరిచే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైరాలు తెల్ల కోడి కక్కెరలు కోడి పచ్చకాకులు కోడి రసంగులు కోడి సవలాలు ఇవన్నీ కూడా ఈ ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి కాబట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూసినట్లయితే కాకి డ్యాగలు కాకి నెమలు నెమల డ్యాగలు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమల కైకెళ్లు నెమల మైరాలు తుమ్మిదల కాకులు పచ్చకాకులు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండవసం వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి ఇక్కడ కాకి చూపు గల అనేవి ఎక్కువగా అయితే సాధిస్తాయి చూపుకైనా అంశుకైనా జోడుకైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి పర్లాలు పర్రాలు ఎరుపుమిచ్చిన గట్టి కాయకులు ఎర్ర మైలాలు ఎర్ర అబ్రాసులు రసంగి డాగులు గంధం మచ్చల పెటామారులు ఇవన్నీ ఈ జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి రెండో జాన్ టైంలో వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకులు కోడి నెమళ్ళు కోడి రసంగులు కోడి చేతువాలు కోడి పూలాలు నల్ల కైక్కెరలు కోడి మైలాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి కాకి గల డాగలు వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక మూడో జాము వచ్చేసి పది గంట నలభై నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి ఇక్కడ నెమల చూపు గల పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి మీరు చూపుకైనా ముసుగైనా జోడికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు గెలిచే రంగులు చూస్తే నెమల పింగలు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగలి రసంగులు నెమల పింగల అబ్రాసులు నెమల పూలాలు గౌడ ఇవన్నీ కూడా మూడో మూడోజోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకలు కోడి డాగలు కోడి మైదాలు కోడి కక్కెర్లు నల్లబొట్టు కోడి చేతువాలు కోడి పింగలు కోడి పచ్చికాకులు ఇవన్నీ కూడా ఈ జోన్లు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి నెమల చూపుగా పింగల్ వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి ఇక్కడ కోడి చూపుగా డయాగ్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్క జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి డ్యాగలు ఎర్రకోడి కక్కెరలు ఎరుపుమిచ్చిన కోడి కాయకులు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైరాలు కోడి రసంగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా ఈజాలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక్కడ ఓడిపోయే రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చికాకులు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమలి పింగళ్ళు కాకి డ్యాగలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నాలుగో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కోడి చూపుకలు డాగల్ వేటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక చివరగా ఐదో జామ్ అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఇక్కడ కాయక చూపుగా నెమలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్కైనా జోరుకైనా వెయిట్కైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమల రసంగులు నెమల మైలాలు నెమల అబ్రాసులు నల్లబొట్లు సేతువాలు నెమల సేతువాలు నెమల డాగలు కాకి డ్యాగలు నెమల పింగళ్ళు ఇవన్నీ కూడా ఈ జనాలు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయి రంగులు చూస్తే కోడి డాగలు కోడి పింగళ్ళు కోడి నెమలు కోడి పూలాలు కోడి కైక్కెర్రులు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైలాలు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్ని చూసి